కొన్ని వందల ఏళ్ల కల నెరవేరిన వేళ హిందువులు, రామభక్తులు ఉత్తరప్రదేశ్లోని అయోధ్యకు బారులు తీరుతున్నారు. బాలరామయ్యను దర్శించుకోవడానికి ప్రముఖులు, సామాన్యులు క్యూ కడుతున్నారు. దీంతో గర్భగుడిలో కొలువుదీరిన బాలరాముడి దర్శనానికి భక్తులు పోటెత్తడంతో ఆలయంలో రద్దీ కొనసాగుతోంది. దీంతో ఆలయ ట్రస్ట్ భక్తుల సౌకర్యార్థం ఆలయ దర్శన వేళలు పెంచింది. అయితే ఇప్పుడు ట్రస్ట్ మరో కీలక నిర్ణయం తీసుకుంది. రామాలయాన్ని ఇక నుంచి ప్రతిరోజు మధ్యాహ్నం ఒక గంట పాటు మూసివేస్తామని రామాలయ ప్రధాన పూజారి ఆచార్య సత్యేంద్రదాస్ తెలిపారు. శుక్రవారం నుంచే దర్శనాన్ని ఒక గంట పాటు నిలిపేశారు. ఇక నుంచి రోజు మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషాల నుంచి ఒంటి గంట ముప్పై నిమిషాల వరకు ఆలయ ద్వారాలు మూసి ఉంచుతారు. వాస్తవంగా సంప్రోక్షణ కార్యక్రమం అనంతరం ఆలయానికి వచ్చే భక్తుల రద్దీని దృష్టిలో ఉంచుకుని ఆలయ ట్రస్ట్ దర్శన సమయాన్ని ఉదయం ఆరు గంటల నుంచి రాత్రి పది గంటల వరకు పెంచింది. జనవరి ఇరవై మూడవ తేదీ నుంచి తెల్లవారుజామున నాలుగు గంటలకు స్వామివారి సుప్రభాత సేవా కార్యక్రమాలు ప్రారంభమవుతాయి. భక్తులను దర్శనానికి అనుమతించడానికి సుమారు రెండు గంటల సమయం పడుతోంది. ఇది రాత్రి పది గంటల వరకు కొనసాగుతోంది. అంటే ఉదయం ఆరు నుంచి రాత్రి పది గంటల వరకు రామ్లల్లా దర్శనానికి భక్తులను అనుమతిస్తున్నారు. ఇక నుంచి ఒక గంట పాటు రామయ్య దర్శనం కోసం విరామం ఇవ్వనున్నారు.